Hi, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? సో నేను చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. తర్వాత సిగా ముడిసేసుకున్నాను. కంఫర్టబుల్గా ఉన్న హెయిర్ స్టైల్ ఇది. టాటా వేయించుకున్నాక నెక్స్ట్ డే అనమాట. ఎవరో ఇన్స్టాలో అక్క మీ నల్ల పూసలు చూపించండి అన్నారు. సో ఈమె నల్ల పూసలు పిచ్చి ఉందని చాలామంది తెలుసు. నాకు ఉంది కూడా, అది ఫ్యాక్టే. సో నాకు నల్ల పూసలు పిచ్చి ఎక్కువ ఉంటుంది. బట్ కొన్న నల్ల పూసలు నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. అలా ఒక పూసున్న గోల్డ్ అయితేనే పెట్టుకోవడానికి ఇష్టపడతాను అనమాట. కొన్నది ఏంటంటే మన దగ్గర ఎక్కువ రోజులు ఉండదు, ఊరికనే పట్టుకని పెరిగిపోద్ది అన్నమాట. సో ఈ డ్రెస్ ఈ గ్యాప్లో ఎప్పుడు చినిగిందేమో, మన ఇంట్లో ఉన్న మస్కెంత పేగులకు కలిసిపోయిన మరొక డ్రెస్. కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది నాకు ఈ డ్రెస్. సో చలో చూపిస్తాను. రీసెంట్గా పూణేకి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకున్నాను ఇది. లైక్ శేఖర్ పర్మిషన్ లేకుండా తీసుకోవడం జరిగింది. తనేమో వద్దని పూణేలో గోల్డ్ బాగుండదు, నేనేమో ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంత లీస్ట్ వెయిట్లో ఉన్న లాకెట్స్ మన దగ్గర దొరకవు. అండ్ మీరు పెద్ద పెద్ద కళ్యాణ్ అలాంటి షోరూంలోకి వెళ్తే ఆడ దీని కాస్ట్కి డబుల్ జిఎస్ చేస్తాడు. సో నేను ఎప్పుడైనా పూణేకి వెళ్తే అక్కడ చిన్న పిచ్చలు మా అమ్మ కొని షాప్ ఉంది. సో ఆ షాప్లో తీసుకుంటాను అనమాట. అఫ్ కోర్స్ ఒకసారి 18 క్యారెట్దే ఇచ్చారు వాళ్ళు, బట్ ఇప్పుడు అన్నిటికీ 916 ఉంటుంది. సో ఇది 916 ఉన్నదే. 1.2 గ్రామ్స్, 1 గ్రామ్ మీద 2 గుర్జలు. సో అంతే ఇన్ఫినిటీ. బట్ ఇన్ఫినిటీ అని కొనలేదు, అక్కడ ఉన్న అన్నింటిలో నా బడ్జెట్లో వచ్చేది ఇది. అండ్ నాకు బాగా కూడా అనిపించింది. సేమ్ డబుల్ లైన్తో ఇంకోటి ఉంది కానీ అంత ఏం నచ్చలేదు. అందులో సబ్బు లాంటివి ఇస్తే నేను తీసుకోలేదన్నమాట. రీసెంట్గా మనం వెకేషన్ వెళ్ళాం చూడండి, అప్పుడు తీసుకున్నాను. అండ్ పూసలు 1.2 గ్రామ్స్ 32 ఉంటాయి మొత్తం. సో మొత్తం తోటి ఇలా అల్లించుకున్నాను అనమాట. అక్కడ అల్లిస్తారు మనకి. ఇంకా నాకు అక్కడ ఇంకో లాకెట్ చూసాను, బాగా నచ్చింది. అది నియర్లీ 2 గ్రామ్స్ ఉంది. బట్ దాని మధ్యలో అమెరికన్ డైమండ్ ఉంది. వాళ్ళు గోల్డ్ రేట్లోనే అమెరికన్ డైమండ్ వెయిట్ ఉందా, దాన్ని కూడా గోల్డ్ వెయిట్ కిందికి జమ చేస్తా అన్నారు. మరి చిత్తగొట్టప్పుడేమో ఆ డైమండ్ 8 గుర్జాలు ఉందంట, దాన్ని వెయిట్ తీసేసి చిత్త కొడతారంట. సో యూజ్లెస్. ఇలానే లవ్ షేప్లో ఉండే పింక్ కలర్ డైమండ్ మధ్యలో చుట్టూ గోల్డ్ రింగ్ వచ్చింది, చాలా బాగుండే. బట్ లాస్ ఏనండి ఈ డైమండ్ జ్యువెలరీ. ఎక్కువ రాళ్ళున్న జ్యువెలరీ మనకి బ్యాంక్ లోన్కి పనికిరాదు తెలుసా. చాలా తక్కువ అమౌంట్ ఇస్తారు దానికి, లైక్ నల్ల పూసలు వాటికి కూడా. సో నాకు ఇదివరకు 2 నల్ల పూసలు ఉన్నాయి గోల్డ్ బ్యాంకులో ఉన్నాయండి. బాగా అలవాటు అయిపోయింది మార్చుకోవడం. సో ఇప్పుడు మార్చుకుందాం అంటే ఆ బ్యాంకులోంచి ఎప్పుడు తీస్తామా అన్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత ఏంటంటే హస్బెండ్ ముందు శేఖర్ పర్స్‌లో డబ్బులుండేవి. ఈ జీపేలు వచ్చాక అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ చేయకపోదును. సో, అప్పుడప్పుడు 200, 300 కూరగాయలకి దానికి దీనికి అడిగి దాచిపెట్టుకుందును. ఈ జీపేలు వచ్చాక దాచిపెట్టుకోవాలన్నా ఇలా పర్స్‌లో 500 తగ్గించి మించి డబ్బులు ఉండట్లేదు. సో, ఇక్కడ ఏంటంటే కొన్ని ఆర్డర్స్ వచ్చాయన్నమాట. అవి ప్యాక్ చేశాను. అంటే ఆర్డర్ వచ్చిన వెంటనే వాళ్ళ సైజు, వాళ్ళకి కావాల్సిన డ్రెస్ తీసి ఒక దానిలో పెట్టి, ఒక బుక్‌లో నేను వాళ్ళ అడ్రస్ రాసి పెట్టుకుంటాను అనమాట. సో, అలా ఒకేసారి ప్యాక్ చేస్తాను. మనకి ఎవరు ఆర్డర్ ఇచ్చినా నెక్స్ట్ డే అది డిస్పాచ్ అయిపోద్ది. సో, అడ్రస్ నేను వెళ్ళి ప్రింట్ వేయించుకురావడం అట్లాంటివి చేయను. నేనే చేతితో రాస్తాను అండ్ దానిలో అటాచ్ చేస్తాను అనమాట. సో, ఇక్కడ ఋతు గారు తేజ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. మీ పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయిందా? మా తేజుకి ఈ రోజు నుంచే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయినాయండి. హాఫ్ డే స్కూల్కి పిల్లలు పోయి వస్తే అమ్మలు ఇంకా నెక్స్ట్ 12 నుంచి ఇంట్లోనే భరించాలి కాబట్టి మీరు హైడ్రేటెడ్గా ఉండండి, పీస్ఫుల్గా ఉండండి. పిల్లలు వచ్చాక ఎట్లాగో అల్లరి చేస్తారు, బట్ it's okay. ఇంకా ఒకరున్న కాడ ఆ బాధ ఉండదు, ఇద్దరున్న కాడ దానికి విభత్సంగా బాధ ఉంటుంది. ఎందుకంటే ఆడికి ఈడికి లొల్లు ఎక్కువైతాయి. లైక్ మా ఇంట్లో ఇదివరకు ఇద్దరు తిట్టేసి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆఫ్టర్ that ఈడ ఎవరో పిన్ కోడ్ సరిగా పంపించకపోతే అలా కాల్ చేశాను, కలవలేదు. ఇంకెవరో సరిగా పంపించకపోతే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మళ్ళీ రీసెండ్ చేశారన్నమాట. సో మొత్తంకైతే ఇలా అన్నీ రాశాను అడ్రస్. నేను ఎప్పుడు రాయను, శేఖరే రాస్తాడు మ్యాక్సిమం. బట్ ఈరోజు నేను రాశాను, అది వెరైటీ. ఇదే కాల్ చేసి అడిగింది. సో నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మండే, నాకు ఫాస్టింగ్. సో మండే రోజు మన ఇంట్లో దాదాపుగా స్పెషల్ ఉంటుంది. పులుసులు ఎలా చేస్తే బాగుంటుంది, నేను చేపల పులుసు చూపించే ప్రతిసారి అక్క మీ స్టైల్లో చూపించండి అంటారు కదా. సో పులుసులు ఏవైనా వాటర్ వాటర్ పెడితే అస్సలు బాగోదు, చిక్కా పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సో నా స్టైల్లో ఒక పులుసు చూద్దురు ఈరోజు, నేను బాగా చేసే పులుసు అది. సో తర్వాత ఏంటంటే ఇక్కడ మేము షాప్ ఆట ఆడుతున్నాం. చిన్నప్పుడు తేజ్ కూడా షాపమ్మ షాపమ్మ అంటాడు, ఇడు పార్సెల్ పార్సెల్ అంటాడు. నేనేమో డబ్బులు ఇచ్చి కొనాలి, వాడేమో నాకు బిల్లు కింద కరెంట్ బిల్ కాగితం ఇస్తాడు. అట్లుంటుంది. నేను డబ్బుల కింద ఫోన్పేలో చిక్ అని చెప్పి స్కాన్ చేస్తాను. అప్పుడు మా వాడిని ఓటీపీ అడుగుతాను. వాడు మనం ఓటీపీని అన్న వెంటనే వాడు ఓటీపీ అంటాడు. ఓటీపీ చెప్పురా అంటే వాడు ఆ ఓటీపీ అమ్మ అంటాడు. The best OTP తెలుసా, మస్తు అనిపిస్తుంది. These days never came back. ఎప్పటికైనా ఇవి మెమరీస్ మళ్ళీ మళ్ళీ రావు. సో ఎంజాయ్ చేయడం చాలా బెటర్ పిల్లలతోటి. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళు వచ్చి ఇలా ఒళ్ళో పడుకోరు, వాళ్ళు వచ్చి చేయి మీద పడుకున్నాను ఒర్రియరు. వాడు వచ్చి అమ్మ నాకు తినబెట్టు అని అడగడు, వాడు వచ్చి అమ్మ నాతో ఆడుకోమని అడగరు. పెద్దవాడైపోతాడు, బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. సో అప్పుడు మనం లోన్లీ ఫీల్ అవ్వాలి. అందుకే ఉన్న ఈ టైంలో బోల్డ్ అండ్ మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఏమంటే ఫస్ట్ టైం మన కానుగ చెట్టుకు పూత వచ్చింది. లైట్ పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. పొద్దు లేసరికి అదేదో రొమాంటిక్ సీన్లో, ఒక మంచి సీన్లో హీరోయిన్ పూల మీదకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుంది చూడండి, అట్లా మన ఇంటి ముందర అవి పడి ఉంటాయి. మా రుత్తుగడు అమ్మ పురుగులు, అమ్మ బాంబులని వాటి మీద దూకుతూ ఉంటాడు అనమాట. సో బాగుంటుందండి. ఫస్ట్ టైం పూత వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడు ఈ చెట్టుకి ఫ్లవర్స్ రాలే, ఈసారి వచ్చాయి. నాకు ఆ కలర్ బాగా నచ్చింది. అదో విత్తుల కూర ఉన్నట్టు మటికి ఉంటుంది కదా, సో దానిలా ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాం? పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం. సో మనం ఏపీ లోకల్లో పోస్ట్ చేసిన, వేరే స్టేట్కి పోస్ట్ చేసిన, పోస్ట్ ఆఫీస్లో అయితే ఇప్పుడు మనకి తమిళనాడు నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. సేమ్ మనం ఏపీ తెలంగాణలో పోస్ట్ చేసినంత అమౌంట్ తీసుకున్నారు. సో వచ్చాక వంట చేస్తూ ఉన్నాను నేను. చింతపండు నానబెట్టేసి వెళ్ళాను అనమాట పోయేటప్పుడే. సో నా స్టైల్లో ములక్కాడ చారు చూద్దురు. ఆనియన్స్ వేసేయండి, బోల్డన్ని ఎల్లిపాయలు వేయండి, తర్వాత చిట్టి ఉల్లిపాయలు వేయండి. చిట్టి ఉల్లిపాయలు మీరు కొనుక్కొచ్చుకోండి, రేట్ ఎక్కువ. సో నేను మా ఇంట్లో ఉన్న పొట్టు ఉల్లిపాయలని ఆ చిట్టి షార్ట్ ఏమంటారండి వాటిని, అవి షాలౌట్స్ ఏదోటి. సో అవి అనుకొని చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి వేసాను అనమాట. నూనె వేయండి, జీలకర్ర ఆవాలు వేసుకోండి, ఉల్లిగడ్డలు వేసుకోండి, ఫ్రై కానివ్వండి, ఎల్లిపాయలు వేసుకోండి. ఫ్రై చారులో ఎల్లిపాయ ఎక్కువ పడుతుంది. ఫ్రై కానివ్వండి, షాలౌట్ చేసుకోండి. తర్వాత చింతపండు ఉంది కదా, దాన్ని పిసికేసుకోండి. ఈ టైప్లోనే. ఇది 4xలో చూస్తున్నారు మీరు, ఇంత ఫాస్ట్గా మీరు చేయలేరు, స్లోగా వేసుకోండి. తర్వాత ఏమంటారండి, డ్రమ్ స్టిక్స్ ఆనియన్స్ వేసుకుని అవి ఫ్రై అయినాక కారం ఉప్పు వేసుకోండి. ఆ క్లిప్ ఫోన్ హీట్ అయ్యేసరికి షూటే కాలేదు. అవి బాగా ఫ్రై అయినాక ఏదైతే మన ఇది ఉంది కదా, ఏమంటారు, చింతపండు రసం, టామరైండ్ జ్యూస్ అది వేసుకోండి. సో ఇలా ఉప్పు కారం వేసుకున్నా నేను సీసాలు బట్టి మీకు చూపించిన. ఇది పల్చగా ఉంది ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయర్రి, 15 నిమిషాలు చిక్కబడుతుంది. తర్వాత బేసికలీ సగ్గుబియ్యం నానబెట్టేశాను. దేనికి? వడియాలకు. అవి అట్లే ఫ్రిడ్జ్లో పడి ఉంటున్నాయి. హాఫ్ సగ్గుబియ్యం ఏమో వడలు చేశాను ఇండియా మ్యాచ్ ఉన్నప్పుడు, అండ్ హాఫ్ ఉన్నాయి చూడండి, అది ఈరోజు పాయసం చేసుకోవాలి. నాకు స్వీట్ టూత్స్, స్వీట్స్ నాకు ఇష్టం, మంచిగా తింటా లైట్గా. లైక్ 71 నుంచి మళ్ళీ 80 అయినా అంటే it's not easy. ఇలా స్వీట్స్ తింటేనే అవుతారు. సో నేను అంతే, టోటలీ బౌన్స్ బ్యాక్. మళ్ళీ చేద్దామంటే ఇప్పుడు చేసిన వేస్ట్, ఎందుకంటే మామిడి పళ్ళ సీజన్ రాబోతుంది, I can't. తర్వాత ఏంటంటే ఇక్కడ వచ్చేసి మన చారు చూసారా, ఇవి ఉడుకుతాయి, ఇది ఇలా ఉండదు, చిక్కబడుతుంది. అలా చిక్కబడ్డాక తినాలి, దాన్నే పులుసు అంటాం. ఇలా తింటే దీన్ని చారు రసం అంటాం. అదే మెయిన్ తేడా. సో ఇందులో మంచిగా పాలు వేడయ్యాక ఇవి వేసేసుకుందాం. సగ్గుబియ్యం వేసేసాం, సాగోస్ ఇంగ్లీష్‌లో అంటారు. ఇది మనకి బాబుల్ టీ, బాబుల్ టీ అని వస్తుంది కదా! సో అట్లా బబుల్ టీ లెక్కన కనిపిస్తుంది. సో తర్వాత చూసారా చారు ఎంత చిక్కబడిందో. ఇందులో నేను కొత్తిమీర వేసాను. ఆ తర్వాత లైట్‌గా ధనియాల పొడి వేసాను అనమాట. సో వేసేసి ఇలాంటి చార్లు, చేపల పులుసులు, ఈవెన్ చికెన్ కర్రీ కూడా చేసిన వెంటనే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. ఒక బ్యూటిఫుల్ అరోమా, ఒక బ్యూటిఫుల్ టెక్స్చర్, ఒక బ్యూటిఫుల్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా కనిపిస్తుందా? మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు వదిలేద్దాం. మంచి లుక్ వస్తుంది. టేస్ట్ ఇంకా మరుగుతుంది. రేపు ఈ చారు ఇంకా బాగుంటుంది. నార్మల్ డేస్లో ఇందులో కోడిగుడ్డు కూడా వేస్తాను, చామగడ్డ కూడా వేస్తాను. కానీ ఇప్పుడు నాకు ఒక పొద్దు కాబట్టి ఓన్లీ అయ్యే డ్రమ్ స్టిక్సే. సో ఇక్కడ ఇది కొంచెం చిక్కబడాలి, చల్లారాక బాగా చిక్కబడుద్ది. సో ఇప్పుడే మొత్తం మీరు గట్టిగా వేసారనుకోండి, తినేటప్పుడు పెండ పిట్స్ అయిపోద్ది. అందుకే జర చూసుకోండి. చక్కెర వేసాను, మీరు బెల్లం వేసుకోవచ్చు. వీటికి మా ఇంట్లో మసాలా వడలు అద్దుకుంటారు. సో మీలో కూడా చాలామందికి తెలిసి ఉండొచ్చు, స్పెషల్లీ వైశాస్ ఫ్యామిలీస్లో వాళ్ళు శనగపప్పు మసాలా వడాస్ చేసినప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం చేస్తారు. దాన్ని దీంట్లో అద్దుకొని తింటే ఉంటుంది, మజా ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఒక దిక్కు అప్పడాలు గోలిద్దామని చెప్పేసి పెట్టా అనమాట పొయ్యి. సో ఈరోజు చాలా simple and yummy and special lunch అనమాట ఇది. సో తర్వాత ఏంటంటే చూడండి, ఇది మొత్తం బాగా మెత్తగా చేయలేదన్నమాట, చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో ఇట్లా చాలిగా కొంచెం అయితే దీన్ని బంద్ చేసేసి చక్కగా చల్లారుతుంది. అండ్ పైన తేలుతున్నాయి కదా ఇలాచీలు కూడా వేస్తాము. ఇంకా దానికి తాళింపు వేయాలి. తాళింపు ఇన్ the sense ఉప్పు కారం జీలకర్ర అట్లాంటివి కావు, ఆవాలు జీలకర్ర కూడా కాదు, డ్రై ఫ్రూట్ తోటి. అందుకు చిన్న బౌల్ పెట్టాను. ఇంకో దిక్కు పాపడాలు వేయించడానికి పెట్టాను అనమాట. హోమ్ మేడ్ నెయ్యి ఈ నెలలోనే మొత్తం అయిపోతుంది. మెల్ల కిలో వరకు వేసాను. తర్వాత దానిలో కాజు వేసాను. ఈ కిస్మిస్లు మంచిగా అనిపించాయి అంత చచ్చిపోయినట్టయితే. సో కిస్మిస్లు వేయను, ఓన్లీ కాజు వేసేసి తాలింపు పెడతాను అనమాట. స్టవ్ చాలా చిన్నగా పెట్టాను, పల్చడి గిన్నె అది మాడి వీక్తుందని. ఓకే, సో నాకు మీలో నాలాగా ఎవరైనా ఉన్నారా? లైక్ అన్నం తిన్న వెంటనే ఒక స్వీట్ తినాలి, పడుకునే ముందు ఐస్ క్రీమ్ తినాలి, మధ్యాహ్నం పూట అవేమంటే మడత కాజాలు తినాలనుకునే టైపు. సో ఎస్, తాలింపు వేస్తాను. మన పాయసం రెడీ. తినేటప్పటికి కొంచెం థిక్నెస్ అయితే వచ్చేస్తుంది దీనికి. అసలు మస్తు ఉంటుంది తెలుసా. చిన్నప్పుడు మోషన్స్ అయితే మా బుల్లచో మా నాన్నమ్మకి చేసేది ఊరికే. సో అప్పడాల కోసం నూనె కాగాను. ఇప్పుడు అప్పడాలు వేసుకుంటే తిద్దాం. ఇంత స్పీడ్గా పెట్టిందండి, అప్పడాలు వేసిందే కనిపించలే ఫస్ట్ది. సో ఇంతే, this are home made అప్పడాలు ఆల్మోస్ట్ ఆల్ అయిపోతున్నాయి. అప్పడాలు చేసుకుందామండి, ఏమంటారు మీరు? అడగండి, చేయండి అక్క అని. మీకోసమని చేస్తాను, నేను తింటాను మంచిగా. సో అప్పడాలు అయితే కాల్చుకోవడం అయిపోయింది. దీంతో కాల్చుకుంటే ఈజీగా ఉంటుంది అప్పడాలకి, ఆ జల్లి గిన్నె కంటే. మేమంటే జల్లి గిన్నెలు అంటాం, కొందరేమో తూట్ల గంటే అంటారు.
మేము జల్దీ తినడం అంటే కొందరు ఎవరో కాదు, శేఖరే. తుట్ల గంట పెట్టినవేంది అంటాడు. So this is what our sago kheer, our అప్పడాల్, hour వేడి వేడి బువ్వ, తర్వాత చారు. So this is our breakfast today. So మీరు బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు నాకు కమెంట్లో చెప్పండి. అంత మెనూ రెడీ చేశాక మీకు మళ్ళీ చూపిస్తాను. You don't worry. చేసింది తినడానికే, షూట్ చేసింది మీకోసమే. సో రెండు కలిపి అన్నమాట. తర్వాత ఏంటంటే మన వంటిల్లు ఈ మధ్య చాలా ఎక్కువ మెస్సీ ఉంటుంది. Of course always messy, but ఈ మధ్య నాకు కూడా అనిపిస్తుంది. మీకు అనిపించడం కామన్. సో చూసారా, ఇలా మూత పెడితే ఇట్లా సెట్ అయింది. ఈ పెద్ద ఉల్లిగడ్డలు ఇందులో మస్తు ఉంటాయి. ఆ షాలోట్స్ రేట్ ఎక్కువ అండి, 60 రూపాయలు పావు కిలోనేమో. అందుకే నేను అంత రిస్క్ తీసుకోను. మళ్ళీ వాటి పొట్టు ఎవరు తీసుకుని కూర్చోరు, అది ఇంకా చిరాకు. అందుకే మన ఇంట్లో అప్పుడప్పుడు వచ్చిన బేసికల్ నేను చిన్న ఉల్లిగడ్డలు ఎప్పుడు తేను, పెద్దయే ఏరి తెస్తాను. ఎందుకంటే నాకు ఆనియన్స్ ఎక్కువ పడతాయి. సో అందుకని చెప్పేసి పెద్దవి తెస్తాను అనమాట. ఈ చిన్న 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 పితుకు ఊరికే ఒలుచుడు మనకు చిరాకు అన్నమాట. బట్ ఏదో ఉన్నాయి కదా అని వాడేసుకోవడం. అండ్ మనకున్న అలవాటు ప్రకారం పెద్ద బొచ్చలాలు మనం ఏం ఉంచాం, ఇమీడియట్గా మార్చేసుకుంటాం. సో మా ఇంట్లో వాడుకునే భాష ఇది. తెలంగాణలో కొన్ని ఏరియాస్లో ఇలాగ మాట్లాడతారు, బట్ బయటికి వస్తే కొంచెం స్టైల్గా మాట్లాడతారు. మనం ఇంట్లో లెక్కనే ఇది. సో ఓకే, రెడీ అయిపోయింది. ఒక స్వీట్ రెడీ అయిపోయింది, ఒక దప్పడాలు రెడీ అయిపోయినాయి, వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది. సో పంట బియ్యం అయిపోయినాయి, ఊరికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఎలాగో ఉగాదికి వెళ్తాం కదా అని వెళ్ళలేదు, తేలేదు. సో ప్రజెంట్ కొనుక్కొచ్చిన బియ్యం ఉన్నాయన్నమాట. సో అన్నం తింటే తిన్నట్టే అనిపిస్తలేదు ఎందుకో, అదే డిఫరెంట్. అంటే వాళ్ళు ఎవరో రైతులు పండించే కదా అమ్ముతారు. సో తర్వాత ఏంటంటే ఒక చిన్న షార్ట్ షూట్ చేశాను ఇన్స్టాగ్రామ్ కోసం, మార్నింగ్ ఇన్స్టాలో పెట్టేశాను. ఫుల్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నాను. సో ఎప్పుడైనా ముందు స్వీట్ తినాలి. శేఖరం అన్నం తినేటప్పుడు స్వీట్ తింటావేంటి అంటాడు. బాగుంటుంది, నేరమా అని నా ఫీలింగ్. చాలా బాగుంటుంది. మరుతుగాడు అమ్మ ఏం చేయచ్చా అని వాడు వీడియో తీస్తాడంట. వాడికి అన్నం వద్దంట, వాడికి అప్పుడే తినబెట్టేశానండి, ఆడిపించుకుంటూ తినబెట్టేశాను. తర్వాత వెళ్ళాం తేజుని స్కూల్ నుంచి తీసుకురావడానికి. ఫుల్ డే వ్లాగ్ ఇది. సో ఈడు ఏదో ముచ్చట చెప్తుండు, వాళ్ళ అన్న రాగానే వాళ్ళ అన్నని పట్టుకొని వస్తాడు. ఆఫ్టర్ that నేను పువ్వులు తెంపాను, వస్తున్నాయి బాగానే, ఆ పొడవుల్లో వస్తలేవు. మనకి మళ్ళీ చెట్టుకి పువ్వులు ఎక్కువ పూయాలంటే దానికి ఉన్న లీవ్స్ ఆకులన్నీ తీసేయాలి, అప్పుడు పువ్వులు బాగా ఎగురొస్తాయంట. కానీ నాకు అంత ఓపిక లేదు, అందుకని చెప్పేసి నేను తీయట్లేదు. పైన పూస్తున్నాయా అయ్యే కోసుకుంటున్నాను. అంటే నేను ఒక్కసారి ఏమో పెట్టుకున్నాను మా వాడకట్టుకు. నేను ఏ టైప్ చెప్తాను, పెద్ద చెట్టు ఉంది, బోల్డన్ని మల్లెపూలు ఉన్నాయి, అందరికీ అనిపిస్తుంది, అందరికీ ఇష్టం ఉంటుంది. సో వాళ్ళు ఎవరు నన్ను అడగకపోయినా డైలీ ఒక్కొక్కరికి మల్లెపూలు మా ఇంట్లోంచి వెళ్తూ ఉంటాయి. సో నేనే పెట్టుకోవాలన్న స్వార్థం నాకు ఉండదు. అండ్ నేను ఏ టైప్ తెలుసా, నాకు ఎవరికైనా ఏదైనా ఇస్తే అందులో హ్యాపీనెస్ ఉంటుంది, ఎందుకో తెలియదు. చిన్నప్పటి నుంచి అంతే, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో ఆ హ్యాపీనెస్ కోసం I can do. So అట్లా అందరికీ ఒక్కరోజు పంపిస్తూ ఉంటాను. సో పంతులు గారు బండి మీదకి వెళ్ళి వెళ్ళిపోయారు.
ఓకే, ఈవినింగ్ మండే రోజు కదా, ఈవినింగ్ వెళ్తున్నాం మనం మార్కెట్కి. ఈ మధ్య కూరగాయలు ఏం లేక ఎండు చేపలు, పచ్చి చేపలు, చికెన్, ఎగ్స్, పప్పులు ఇవే అవుతున్నాయి బతుకులకు. సో కూరగాయలు తెచ్చాను. రుత్తేమో పడుకున్నాడు వచ్చాక. రుత్తుగాడు పాయింట్ నిండానే వెళ్ళిపోయింటండి. సో వాడు పడుకున్నాడు. శేఖర్ డ్యూటీ 5కి అయిపోతుంది. సో మార్కెట్కి వెళ్ళినట్టు కానీ కూరగాయలకి ఎక్కువ ఇంటే ఎక్కువ బౌలే తెచ్చాను. సో చిన్న ప్లేట్స్. మనకి పెళ్ళిలో పెద్దగా సామాన్ భీమాన్ ఏం లేదు కాబట్టి కొన్ని అన్ని 10 10 రూపాయల సామాన్ దాంట్లో రెండు మూడు ప్లేట్లు, రెండు మూడు ప్లేట్లు, ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా కొన్నే ఉన్నాయి. సో ఎందుకని మంచిగా 6 తీసుకున్నాను, ఇవి బాగున్నాయి. అండ్ ఈ గిన్నెలు తీసుకున్నాను, క్వాలిటీ బాగుందండి. 100కు 4, it's okay, బాగుంది. డీమార్ట్లో ఇదే 100కు, ఇదే 59 రూపాయలు ఆడు పెడతాడు, మనం కొంటాము. సో వీటికంటే వాళ్ళని బతికించి, మన రోడ్డు మీద ఉన్న వాళ్ళని బతికించడం బెటర్. క్వాలిటీ మాత్రం రోడ్డు మీద ఉండట్లేదు. సో ఇది 10 రూపాయలే, క్వాలిటీ అట్లే పాడైంది, ఏమంత లేదు. తర్వాత ఇది మొన్న మాడగొట్టాను, కర్రగా అయింది, దాన్ని పడేసి ఇప్పుడు దీన్ని వాడుకోవాలి. ఇది నాకు వెరైటీగా అనిపించింది. అడుక్కుని మనకి పకోడీ చేసినప్పుడు రాదు కదా. సో ఇది లొందకు లొందు ఉంది, హోల్స్కి హోల్స్ ఉన్నాయి. సో బాగా అనిపించింది. అండ్ ఇట్లాంటి నా రెండు నేను కొన్నాను. 200కి 4 స్పూన్స్ వచ్చాయి. ఇదేమో 40 రూపీస్ది, దోశది పక్కంది, అది 40 రూపీస్ది. అండ్ ఇది 200 నాలుగు వచ్చేసి చూడండి దాంట్లో. అండ్ ఒక లైటర్ తెచ్చాను, పోయింది లైటర్ కొనడానికే. కానీ 500 రూపాయల సామాన్ కొనుక్కొచ్చుకున్నా, షాప్లో కాదు, మార్కెట్లో రోడ్డు మీద. తర్వాత ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోయింది. మనం తినే నాన్ వెజ్కి, వెజ్లో మనం వెల్లిపాయలు దంచుకొని వేసుకుంటాం కానీ అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకోం. సో నేను తినే నాన్ వెజ్కి, అంటే మా ఇంట్లో మేము వండే నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఎప్పుడు మా అత్తగారే ఇస్తారు నాకు పట్టించి, కానీ ఇది రెండోసారి, ఈసారి నేనే పట్టుకుంటున్నాను. పెద్దగా ఉన్న ఎల్లిపాయలు వాడొద్దు అంటారు, బట్ తొందరగా ఒరిజినల్ అయితే నేను పెద్దగా తెచ్చుకుంటా. ఆఫ్టర్ that ఎల్లిపాయలు అంతా 60 రూపాయలు, 80 రూపాయల కిలో, పావు కిలో, 70 రూపాయలు పావు కిలో ఇస్తారు. మీరు మండే మార్కెట్ దగ్గరలో ఉన్నట్టయితే అక్కడ ఒక అన్న అమ్ముతాడండి మనకి, ఆయన కరెక్ట్ రేట్కి ఇస్తాడు. సో that mean ఇవి.